అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారికి మే 13వ తేదీన వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున వీరి జీవితంలో ఎటువంటి శుభ అశుభ పరిణామాలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, రేపు మీరు ప్రతికూలమైనటువంటి సమయాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి, ప్రశాంతంగా ఉండడానికి ఏ దేవతారాధన చేసుకోవాలనేటటువంటి పూర్తి వివరణ తెలుసుకుందామండి. కుంభరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందుగా అండి, చాలామందికి ఎన్నో సమస్యలు ఉండుంటాయి కదా. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్ళి, సంతానం, వ్యాపారం, కోర్టు సమస్యలు, అలాగే సంతానం లేకపోవడం, ఇలా మీకు ఏ సమస్య ఉంటే ఆ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం గురూజీ పవన్ నంబూదిరి గారు మీకు ఏ సమస్య ఉన్నా మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా 100% శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. 9043637512 గురువుగారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు మే 13వ తేదీన వీరికి ఏ విధమైనటువంటి ప్రతికూల అనుకూల పరిస్థితులు ఎదురుకాబోతున్నాయో తప్పకుండా ఈరోజు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందామండి. మరి వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3, 4 పాదాలకు చెందినవారు ఈ కుంభరాశి వారి కిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ముందుగా ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే ఈ రాశి వాళ్ళు చాలా మంచి వ్యక్తులండి. బంధాలకు అనుబంధాలకు కుంభరాశి వ్యక్తులు చాలా చక్కగా ప్రాధాన్యత ఇస్తారు. అలాగే ఎవరైనా కానీ అంటే వీరికి మేలు చేస్తే ఆ వ్యక్తులను వీరు జీవితాంతం కూడా మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. అలాగే అలవాట్లను మార్చుకుని వారి యొక్క క్రమశిక్షణలో చక్కగా నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నాలు కొనసాగిస్తూనే ఉంటారు. ఇక ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవనటువంటి పరిస్థితులు వీరికి ఎదురవుతూ ఉంటాయి. ఆవేశం అధికంగా ఉంటుంది, చాలా కోపం వస్తుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చపోయేటటువంటి స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అయితే ఇది కొన్ని సందర్భాల్లో వీరికి కాస్త ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులకు దారితీస్తుంది. అయితే అది బాధ కావచ్చు, బాధ్యతలు కావచ్చు, ఇతరులకు చెప్పుకోవాలని వారి సానుభూతిని పొందాలని కూడా ఈ రాశి వారికి అస్సలు అనిపించదు. కానీ ఎప్పుడూ కూడా ఎన్ని కష్టాలున్నా వీరి మనసులోనే దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పడం వలన వీరికి కాస్త విరోధాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించి చాలాసార్లు వీరు విఫలం కూడా అవుతారు. మధ్య వ్యక్తిత్వానికి కూడా ఎప్పుడూ ముందు నిలుస్తారు. ఇతరులకు హామీల్లో ఉండి చిక్కులను కూడా కొని తెచ్చుకున్నటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. అయితే ఈ మే 13వ తేదీన వీరికి మంగళవారం నాడు సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో చాలా చక్కగా రాణించబోతున్నారండి. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల అనుభవాన్ని కూడా వీరు రేపటి రోజున కలిగి ఉండబోతున్నారు. అయితే ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో అతి త్వరలో అని మనం చెప్పుకోలేం, కానీ రేపటి రోజున మాత్రం ఖచ్చితంగా ఇద్దరు వ్యక్తుల యొక్క ప్రమేయం అయితే వీరి జీవితంలో తప్పకుండా కనిపించబోతుంది. అది కూడా స్త్రీలు కావచ్చు, లేదంటే పురుషులు కావచ్చు. ఒక స్త్రీ ఒక పురుషుడైనా కావచ్చు. మీ యొక్క లైఫ్లోకి ఆ ఇద్దరు వ్యక్తులు రేపటి రోజున రాబోతున్నారు. చాలా కాలంగా మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు పరిష్కారం ఆ వ్యక్తుల మూలంగా మీకు దక్కబోతుందనే చెప్పుకోవాలి. వారు మీకు ప్రాణమిత్రులుగా కూడా మారేటటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంటే ఇద్దరూ కూడా ఒకేసారి ఒకే చోట మీ జీవితంలోకి ప్రత్యక్షంగా కానీ లేదంటే పరోక్షంగా కానీ వారు మీ యొక్క లైఫ్లోకి అయితే రేపటి రోజున ఎంటర్ కాబోతున్నారు. వారి మూలంగా మీ యొక్క జీవితం చాలా కీలకమైనటువంటి మలుపులు తిరిగి చాలా అవకాశాలు కూడా మీకు మంచి మంచి అవకాశాలు తలుపు తట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక వారి మూలంగా మీరు అనుకున్నటువంటి లక్ష్యాలను రీచ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా సందర్భాల్లో కొంతమంది మనం చూస్తే ఉంటాం కదండి, ఎవరైనా ఒక వ్యక్తి రాక వారి జీవితంలో వారి జీవితాన్ని ఊహించినటువంటి మలుపులు తిప్పేటటువంటి చాలామంది జీవితంలో జరిగే ఉంటాయి. మీ జీవితంలోకి ఆ విధంగానే ఇద్దరు వ్యక్తుల వలన మీ యొక్క జీవితం కూడా ఎన్నో మలుపులు తిరగబోతుంది. ఆ మలుపులు కూడా మీరు ఖచ్చితంగా రేపటి రోజున అంటే కొన్ని విషయాల యందు తప్పకుండా చూడగలుగుతారు. అలాగే ఆ యొక్క అంటే మీ యొక్క భవిష్యత్తుకు బంగారు బాట వేయబోతున్నారనే చెప్పుకోవాలి. కెరీర్ పరంగా అవకాశాలు రేపటి రోజున ఎన్నో విధాలుగా మీకు తలుపు తడతాయి. ఉద్యోగ పరంగా అవకాశాలు వస్తాయి. వృత్తి వ్యాపారం దగ్గర మంచిగా మీరు మెరుగైనటువంటి ఫలితాలను రేపటి రోజున చూడబోతున్నారు. అలాగే ఆదాయ మార్గాలు మీరు అన్వేషించడానికి ఆ ఇద్దరు వ్యక్తులు కూడా వారి యొక్క సహాయ సహకారాలు మీకు చాలా ఎక్కువగా ఉంటాయి. మంచి సలహాలు అందించడం ద్వారా, లేదంటే మీకు మద్దతుగా నిలవడం ద్వారా కానీ, లేదంటే మీకు తెలియకుండానే మీ లైఫ్లోకి అంటే మీ యొక్క లైఫ్లోకి వారి వచ్చి మీరు తీసుకునేటటువంటి ప్రతి డెసిషన్ విషయంలో కావచ్చు, మీ యొక్క జీవితంలో మీకు తెలియనటువంటి కొన్ని విషయాలను వారికి అంటే వారి ద్వారా మీరు తెలుసుకోవడం కానీ ఇలాంటివి జరుగుతాయన్నమాట రేపటి రోజున. అలాగే మీరు అంటే వారి వల్లే మీ యొక్క జీవితం అనేది చాలా వరకు రేపటి రోజున కొన్ని ఊహించినటువంటి మలుపులు అయితే తిరగబోతుంది. ఈ విధంగా ఆ ఇద్దరు వ్యక్తుల యొక్క రాక ఈ రాశి వారి యొక్క జీవితంలో ఖచ్చితంగా రేపటి రోజున కనిపించబోతుంది. అలాగే ముఖ్యంగా అతి త్వరలో ఈ యొక్క అంటే రాబోయేటటువంటి ఈ రోజుల్లో ఏదైనా కానీ ఈ మే నెలలోనే తప్పకుండా వీరికి కొన్ని పెద్ద శుభవార్తలు కూడా వినేటటువంటి అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయండి. అలాగే మీరు ఎదురు చూస్తున్నటువంటి ఎదురుచూపులకు చక్కని ఫలితం కూడా దక్కబోతుంది. ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి ఆదాయ మార్గాలు కూడా పెరిగేటటువంటి అవకాశాలు చాలా అంటే చాలా క్షుణ్ణంగా కనిపిస్తున్నాయి. ఇక అలాగే మీ యొక్క జీవితంలో రేపటి రోజున మంచి శుభవార్తలను ధనం పరంగా మీకు చాలా ఎక్కువగా మీరు వినబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే విద్య, వైద్య రంగాలకు సంబంధించిన వారికి కూడా రేపటి రోజున చాలా అంటే చాలా ముఖ్యమైనటువంటి రోజుగా మీరు చెప్పుకోవచ్చు. అలాగే మీ జీవితానికి బంగారు బాట రేపటి రోజున వేయబోతున్నారనే చెప్పుకోవాలి. అద్భుతమైనటువంటి అవకాశాలు రేపటి రోజున మీరు కూడా అందుకోవాలని మనస్ఫూర్తిగా నేను కూడా వేడుకుంటున్నాను. అయితే ఈ విధంగా ఊహించని జీవితాన్ని రేపటి రోజున మీరు కళ్ళారా చూడబోతున్నారు.
అయితే రేపటి రోజున మీరు ముఖ్యంగా చేయవలసినటువంటి పని ఏమిటి అంటే అండి, రేపు మంగళవారం కాబట్టి చక్కగా హనుమంతుల వారి యొక్క ఆలయాన్ని మీరు సందర్శించండి. ఆ తరువాత ఇంట్లో కూడా లక్ష్మీదేవి ముందు చక్కగా ఆవునేతి దీపాన్ని పెట్టుకోండి. తులసి కోట ఉంటే చక్కగా తులసి కోట దగ్గర కూడా మీరు దీపం వెలిగించే సమయంలో నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. అలాగే మీరు లక్ష్మీదేవికి ఏదైనా కానీ ప్రీతికరమైనటువంటి నైవేద్యాన్ని సమర్పించండి. అలాగే మీకు సమస్త దేవతల యొక్క అనుగ్రహం తప్పకుండా మీకు కలగాలి అని అనుకుంటే మీరు తప్పకుండా సకల దేవతా స్వరూపిణి అయినటువంటి గోమాతను ప్రతినిత్యము కూడా ఆరాధించుకోవాలి. గోమాతకు మీరు వీలైనంత వరకు ఏదో ఒక విధంగా సేవ అయితే చేసుకునే విధంగా చూసుకోండి. గోమాత సంరక్షణ కోసం వీలైనంత ఆర్థిక సహాయాన్ని కూడా మీ ద్వారా అందించండి. ఈ విధంగా చేయడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీ యొక్క జాతకంలో తప్పకుండా ఏర్పడతాయి. ఆర్థిక పురోగతి కోసం మీరు లక్ష్మీదేవితో పాటుగా శ్రీ మహావిష్ణువును కూడా తప్పక ఆరాధించాలి. అలాగే గురువారం మీరు చేసేటటువంటి శ్రీ మహావిష్ణువుకు సంబంధించినటువంటి ఏ పూజైనా కానీ మీకు అపారమైనటువంటి ధన సంపదను, ఆర్థిక పురోగతిని, ఆయుర ఆరోగ్యాలను, అష్టైశ్వర్యాలను తప్పక అందిస్తాయి. ఇంకా శివారాధన కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే మీ శక్తి మేరకు అవసరాలు ఉన్నవారికి దాన ధర్మాలు చేయాలి. అపారమైనటువంటి పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. ఇక ఆర్థిక పురోగతి కోసం మీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా ఆ దేవతల యొక్క సహకారం అనేది పూర్తిగా లభిస్తుంది. అలాగే మీరు ఏ పని మొదలుపెట్టినా కానీ గణపతిని కూడా ఆరాధించుకుని మొదలుపెట్టండి. ఎందుకంటే ఎలాంటి విఘ్నాలు ఉన్నా కూడా తొలగిపోయి పని అనేది సక్సెస్ఫుల్గా పూర్తి చేయగలుగుతారు. మరి ఈ రాశివారి యొక్క జీవితం రేపటి రోజున ఇద్దరు వ్యక్తుల ద్వారా మీ జీవితంలోకి వారు ప్రవేశించిన తర్వాత మీ జీవితం ఎటువంటి మలుపులు తిరుగుతుందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నారు కదండి. అలాగే రేపటి రోజున మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనుల గురించి కూడా తెలుసుకుందాం. రేపటి రోజున మీరు కొంచెం ప్రయాణాలకు దూరంగానే ఉండాలని చెప్పుకోవచ్చు. అంటే దగ్గరగా వెళ్ళేటటువంటి ప్రయాణాలు వెళ్ళవచ్చు, కానీ దూర ప్రాంతాలకు ఎవరైనా కానీ ప్రయాణాలు చేయాలి అనుకున్న వాళ్ళు పూర్తిగా దూర ప్రాంతాలకు వెళ్ళేటటువంటి ప్రయాణాలు మాత్రం తప్పకుండా మానుకోవాలి. అలాగే రేపటి రోజున మీరు చేయకూడనటువంటి పనుల్లో మరీ ముఖ్యంగా మీ యొక్క ఆదాయ మార్గాలకు సంబంధించి మీకు సంబంధించినటువంటి వ్యక్తులకు కానీ, బంధువర్గాలకు కానీ, లేదంటే ఇతరత్ర ఎవరికైనా కానీ మీకు సంబంధించినటువంటి ఆర్థిక పరమైనటువంటి విషయాలను ఎవరితో కూడా పంచుకోకండి. ఇంకా మీరు చేయవలసినటువంటి పనుల గురించి చెప్పుకుందాం. తప్పకుండా రేపటి రోజున మీరు ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత చక్కగా స్నానం ఆచరించి ఇంట్లో అయితే దీపం పెట్టుకున్న తర్వాత హనుమాన్ చాలీసాతో పాటుగా లక్ష్మీదేవి యొక్క స్తోత్రాలను కూడా భక్తి శ్రద్ధలతో చేసుకోండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి హనుమంతుల వారి యొక్క ఆలయాన్ని తప్పకుండా సందర్శించండి. అలాగే రేపటి రోజున ఎవరైతే మీకు సంతానం ఉందో వారు చెప్పినటువంటి మాటలను పూర్తిగా మీరు వినండి. ఎందుకంటే వారు ఏం చెప్తున్నారనేది పూర్తిగా మీరు వింటేనే అర్థమవుతుంది. కాబట్టి వారి నుండి మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో దానినే వారు రేపటి రోజున మీ ముందు నిరూపించుకోబోతున్నారు. కాబట్టి సంతానం విషయంలో ఎవరైతే అసహనంతో ఉన్నారో ఈ రాశి వారి తల్లిదండ్రులు తప్పకుండా రేపటి రోజున మీ సంతానంలో మీరు కోరుకున్నటువంటి మార్పులు రేపటి రోజున రాబోతున్నాయి. అలాగే వారు చెప్పేటటువంటి మాట మీరు విన్న తర్వాత మీ మనసు అనేది కూడా పూర్తిగా అంటే వారిపై ఉన్నటువంటి అభిప్రాయాలన్నీ కూడా, వ్యతిరేకమైనటువంటి అభిప్రాయాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. రేపటి రోజున మీకు చాలా మంచి సమయం, అనుకూలమైనటువంటి సమయంగా చెప్పబడింది. మరి తెలుసుకున్నారు కదండి కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఎలా ఉండబోతున్నాయో. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.